సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుపై సమగ్ర వివరణతో రెండు వేల ఇరవయో సంవత్సరంలో మొదటి E-BOOK first print release చేయడం జరిగింది. దాన్ని మీరందరూ ఎంతో ఆదరించారు. ఆ ప్రోత్సాహంతో మరలా మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండవ ప్రింట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వాట్సాప్లో ఈమెయిల్ ద్వారా కేవలం E-BOOK అంటే పీడిఎఫ్ ద్వారా మీకు పంపడం జరుగుతుంది. గతంలో కూడా మొదటి ప్రింట్ కూడా E-BOOK ద్వారా ఈ బుక్నే మనం పంపించడం జరిగింది. అదేవిధంగా రెండవ ప్రింట్ కూడా ఈ పీడిఎఫ్ బుక్ మీకు మెయిల్ ద్వారా లేదంటే వాట్సాప్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. మొదటి బుక్లో మనకు నలభై ఎనిమిది పేజీలతోటి ఫస్ట్ ప్రింట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండవ బుక్లో డెబ్బై ఎనిమిది పేజీలతోటి మరికొన్ని అంశాలను జత చేస్తూ మరికొన్ని ముఖ్యమైన సమాచారాన్ని అందులో చేర్చి అందించడం జరుగుతుంది. ఈ బుక్ కావాలనుకునే వారు హండ్రెడ్ రూపీస్ వన్ హండ్రెడ్ రూపీస్ని గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ద్వారా పంపించినట్లయితే మీకు వాట్సాప్ ద్వారా లేదంటే ఈమెయిల్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీకు అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.